నేను, నా ఇల్లు, నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము.
నేను, నా ఇల్లు, నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము.
నన్ను పిండము వలె కాచావు స్తోత్రం, నే చెదరక మోసావు స్తోత్రం.
నన్ను పిండము వలె కాచావు స్తోత్రం, నే చెదరక మోసావు స్తోత్రం.
ఎబినేజరు, ఎబినేజరు, ఇంతవరకు మోసితివే. ఎబినేజరు, ఎబినేజరు, నా
మీరు వెళ్ళి సకల జాతి జనులకు పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున జ్ఞాన స్నానమిచ్చి నా శిష్యులను చేయుడు.
యేసుక్రీస్తు వారు చనిపోయి సమాధి చేయబడి నమ్ముతున్నావా? యేసుక్రీస్తు వారు పునరుత్థానం తిరిగి మూడో నాడు లేచి నమ్ముతున్నావా? ఆయన పరలోకానికి వెళ్ళి నమ్ముతున్నావా? ఆయన పరిశుద్ధాత్మ పంపించ నమ్ముతున్నావా? ఆయన మరలా రాబోతు నమ్ముతున్నావా? యేసుక్రీస్తు నామంలో నీ పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం ఇది నమ్ముతున్నావా? మరి ఈ రోజు నుంచి ప్రభు కొరకు జీవిస్తావా? ఏ విధమైన శోధన వచ్చినా, ఏ విధమైనటువంటి సమస్య వచ్చినా యేసు ప్రభుని వదిలిపెట్టి వెనక్కి వెళ్ళకుండా ప్రభు కొరకు నమ్మకమైన సాక్షిగా జీవిస్తావా? ప్రతిరోజు దేవుని వాక్యం చదువుకుని, దేవుని వాక్యాన్ని విని, ప్రార్థన చేసుకుంటూ మంచి భక్తి జీవితాన్ని జీవిస్తావా? అలాగే ప్రతి ఆదివారం ఆరాధనకు వెళ్ళి సంఘ పరిచర్య చేస్తావా? సేవకులు గౌరవించాలి. కనుక ఈ రోజు నువ్వు ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి, దేవుడు మాకు ఇచ్చిన అధికారం బట్టి నీకు బాప్తిసం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము.
ఓకే, మరి అందరం కూడా ఈ యొక్క చిన్నారి కొరకు ప్రార్థన చేద్దాం. కృపా కనికరం గల తండ్రి, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. నీ బిడ్డ ఇచ్చిన సాక్ష్యం నాయన, యేసు ప్రభు నిజమైన దేవుడని, లోక రక్షకుడని, ఆయన నాకు ప్రభువని, నా పాపాల కొరకు చనిపోయి సిలువ మ్రాను మీద ప్రాణాన్ని పెట్టి సమాధి చేయబడి తిరిగి మూడవ నాడు లేచారని, అయ్యా మీరు మరలా పరలోకం నుంచి భూమి మీద మరలా వస్తున్నారని, పరిశుద్ధాత్మ పంపించారని, ఇవన్నీ నీ బిడ్డ నాయన నమ్మి ఒప్పుకొని ప్రభా అంగీకరించి ఈ దినం ప్రభా తన యొక్క జీవితంలో మిమ్మల్ని చేర్చుకోవడానికి మారు మనసు పొందుతున్న ఈ బాప్తిసం కొరకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. బిడ్డకిస్తున్న ఈ బాప్తిసం అమ్మ తండ్రి, ఇది పరలోకం నుండి కలిగింది కానీ భూమి మీద ఏ మనిషి వల్ల కలిగింది కాదు ఇది.
ఆమేన్.
కనుక ఈ యొక్క బాప్తిస కార్యక్రమాన్ని మీ దాసులుగా నేను ప్రభా కృష్ణారావు గారు ఇస్తుండగా పరలోకం నుండి మీరు చూస్తున్నారు తండ్రి. బిడ్డపై మీ యొక్క ఆత్మను కుమ్మరించండి అయ్యా. మేము నీళ్ళలోనే బాప్తిసం ఇస్తున్నాము, మీరైతే తండ్రి పరిశుద్ధాత్మలోను అలాగే పరిశుద్ధాత్మ అగ్నితోనే బాప్తిసం ఇచ్చి బిడ్డని బలపరుచుకుని తన జీవితాంతం ప్రభా మీకు నమ్మకంగా జీవించే బిడ్డగా ఆశీర్వదించమని బిడ్డ మీ చేతులకు అప్పగిస్తూ దీవిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున బాప్తిసం ఇస్తున్నాము. ప్రభు బిడ్డను ఆశీర్వదించును గాక. ఆమేన్. నీ పేరమ్మా? లక్ష్మి అనే ఈ అమ్మాయికి మరి ఈ విధంగా బాప్తిసం ఇచ్చేదానికి దేవుడు కృప ఇచ్చారు. అమ్మ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని దేవునిగాను రక్షకునిగాను ప్రభువుగాను అంగీకరిస్తున్నావా? మన పాపముల కొరకై సిలువలో ఆయన ప్రాణాన్ని బలిగా పెట్టి నమ్ముచున్నావా? యేసుక్రీస్తు వారు చనిపోయి సమాధి చేయబడ్డారు నమ్ముచున్నావా? మూడో రోజు తిరిగి లేచారు నమ్ముతున్నావా? ఆయన పరలోకానికి వెళ్ళి నమ్ముతున్నావా? పరిశుద్ధాత్మను పంపించారు నమ్ముతున్నావా? యేసు ప్రభు మరలా వస్తుంది నమ్ముతున్నావా? ఆయన నామంలో పాప క్షమాపణ నమ్ముతున్నావా? బాప్తిసం ద్వారా నీ యొక్క ఆత్మ రక్షించబడి నమ్ముతున్నావా? మరి ఈ రోజు నుంచి ప్రభు కొరకు నమ్మకంగా జీవిస్తావా? నీవు ఏ సమస్య వచ్చినా, శోధన వచ్చినా, వ్యాధి బాధలు వచ్చినా యేసు ప్రభుని వదిలిపెట్టకుండా ఆయనకు భయభక్తులు కలిగి నమ్మకంగా జీవిస్తావా? అలాగే ప్రతి ఆదివారం ఆరాధనకు వెళ్ళి దేవుని ఆరాధించి దేవుని సంఘ పరిచర్యలో ఉంటావా? ప్రతి దినము దేవుని వాక్యం చదువుకుంటూ దేవుని యొక్క నామను ప్రార్థన చేసుకుంటూ దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తావా? అలాగే నీవు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి దేవునికి ఇచ్చిన సాక్ష్యాన్ని జీవితాంతం జ్ఞాపకం ఉంచుకుని నమ్మకంగా జీవించాలి నువ్వు. కనుక అలాగే దేవుడిచ్చినటువంటి అధికారం బట్టి పెట్టిన సాక్ష్యాన్ని బట్టి బాప్తిసం ఇస్తుండగా ప్రభు పరలోకం నుండి బిడ్డను దీవించాలని ప్రార్థించుకున్నాం. కృపా కనికరం కలిగిన తండ్రి, లక్ష్మి అని ఈ బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. ఈ బిడ్డ ప్రభా మీ నామమును బట్టి మిమ్మల్ని అంగీకరించి అయ్యా మీ హృదయం మిమ్మల్ని తన హృదయంలో చేర్చుకుని ఈ రోజు ప్రభా బాప్తిసం పొందుతుండగా పరలోకం నుండి ప్రభు మీరు చూస్తున్నారు తండ్రి. మీ రక్తములు బిడ్డ ప్రతి పాపమును కడిగి వేసిన ఆయన బిడ్డ ప్రభా ఈ రోజు బాప్తిసం రక్షింపబడి జీవితాంతం మీ కొరకు జీవించే కృపను గ్రహించండి. కుడికి ఎడమకు తొలగిపోకుండా బలపరచమని ప్రభా. ఇదిగో తండ్రి, మీరు నాకు ఇచ్చిన అధికారము తండ్రి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇచ్చుచున్నాము. ప్రభు ఈ బిడ్డను ఆశీర్వదించును గాక. రామ.
నీ పేరమ్మా? తారమ్మ బాప్తిసం పొందేదానికి సిద్ధపడి వచ్చింది కాబట్టి, అమ్మ తారమ్మ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ప్రభువుగాను, రక్షకుడిగాను, దేవునిగా నీవు అంగీకరిస్తున్నావా?
అలా బయటికి వెళ్ళి
అలాగే యేసుక్రీస్తు వారు మనందరి పాపాల కొరకే సిలువ మ్రాను మీద తన ప్రాణాన్ని పెట్టి చనిపోయి నమ్ముతున్నావా? యేసు ప్రభుల వారు సమాధి చేయబడ్డారు నమ్ముతున్నావా? తిరిగి మూడవ రోజున లేచారు నమ్ముతున్నావా? ఆయన పరలోకానికి వెళ్ళి నమ్ముతున్నావా? పరిశుద్ధాత్మ పంపించారు నమ్ముతున్నావా? అలాగే యేసు ప్రభు నామంలో పాప క్షమాపణ, మారుమనసు బాప్తిసం నమ్ముతున్నావా? బాప్తిసం ద్వారా నీ యొక్క ఆత్మ రక్షింపబడుతుంది నమ్ముతున్నావా? అలాగే ఈ రోజు నుంచి ప్రభు కొరకు జీవిస్తావా? భయభక్తులు కలిగి ఏ ఏ సమస్యకైనా శోధనకైనా తొలగిపోకుండా జీవితాంతం నమ్మకంగా ప్రభు కొరకు జీవిస్తావమ్మా? ప్రతిరోజు దేవుని వాక్యం చదువుకుంటూ, ప్రార్థన చేసుకుంటూ దేవుని భయభక్తులు కలిగి ఉంటావా? ప్రతి ఆదివారం ఆరాధన మానకుండా సంఘానికి వెళ్ళి సంఘ పరిచర్యలో పాలు పొందుతావా? కనుక నీవు ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి, దేవుడు మాకు ఇచ్చిన అధికారం బట్టి ప్రార్థిస్తున్నాము. తారమ్మ కొరకు ప్రార్థన చేద్దాం. కనికరం గల తండ్రి, ఈ బిడ్డ మీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా. అయ్యా, బిడ్డ మిమ్మల్ని అంగీకరించి హృదయంలో మిమ్మల్ని చేర్చుకొని పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందుతుండగా పరలోకం మీరు ఆశీర్వదించండి. మేము నీళ్ళలోనే బాప్తిసం ఇస్తున్నాం ప్రభు, మీరు పరిశుద్ధాత్మలోని పరిశుద్ధాత్మ అగ్నిలో బాప్తిసం ఇచ్చి బిడ్డను బలపరిచి నడిపించమని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇస్తున్నాము. ప్రభు బిడ్డను ఆశీర్వదించును గాక. ఆమేన్. నీ పేరమ్మా?
సుంకమ్మ.
సుంకమ్మ. ఈమె బాప్తిసం పొందడానికి సిద్ధంగా వచ్చింది కాబట్టి ఈమె కొరకు ప్రార్థన చేద్దాం. అమ్మా, యేసు ప్రభుని దేవునిగాను ప్రభువుగా రక్షకునిగా అంగీకరిస్తున్నావా? మనందరి పాపాల కొరకే ఆయన సిలువ మ్రాను మీద ప్రాణాన్ని పెట్టి నమ్ముచున్నావా? యేసుక్రీస్తు వారు చనిపోయి సమాధి చేయబడి నమ్ముచున్నావా? మూడో రోజు లేచారు నమ్ముతున్నావా? పరలోకానికి వెళ్ళి నమ్ముచున్నావా? పరిశుద్ధాత్మ పంపించారు నమ్ముచున్నావా? మరలా యేసే తిరిగి వస్తు నమ్ముచున్నావా? అలాగే యేసు ప్రభు కొరకు నమ్మకంగా జీవిస్తావా? ఏ సమస్య వచ్చినా, శోధన వచ్చినా, వ్యాధి బాధలు వచ్చినా యేసు ప్రభు వదిలిపెట్టకుండా జీవితాంతం ప్రభు కొరకు జీవిస్తావా? ప్రతిరోజు వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుంటూ అలాగే నమ్మకంగా భయభక్తులు కలిగి ఉంటావా? ప్రతి ఆదివారం జరిగే ఆరాధనకు వచ్చి దేవుని యొక్క నామం ఆరాధిస్తూ పరిచర్యలో పాలు పొందుతావా? అలాగే నీవు ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి, దేవుడు మాకు ఇచ్చిన అధికారం బట్టి ఈ బిడ్డకి సుంకమ్మకు బాప్తిసం ఇద్దాం. పరిశుద్ధమైన తండ్రి, స్తోత్రాలు ప్రభా. ఈ బిడ్డని మీ చేతికి అప్పగిస్తున్నా, బలపరచండి. ఈ రోజు తన యొక్క హృదయం మిమ్మల్ని చేర్చుకుంటుండగా అయ్యా, తన పాపాలన్నీ క్షమించి రక్తంలో కడిగి నాయన, ఈ రోజు ప్రభు నీ యొక్క నామములో పొందిన బాప్తిసం ద్వారా బలపరిచి మీ రాకడ కొరకు సిద్ధపరచమని. అలాగే నా తండ్రి, మీ ఇచ్చిన అధికారం బట్టి తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇస్తున్నాము. ప్రభు బిడ్డను దీవించి.
గాక.
ఆమేన్.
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 నీ పేరమ్మా? వారమ్మ. వారమ్మని ఈమె బాప్తిసం పొందేదానికి సిద్ధపడి వచ్చి ఉంది. అమ్మా, ప్రభు యేసుక్రీస్తు వారిని రక్షకుడిగా ప్రభువుగా అంగీకరిస్తున్నావా? నేను అడిగేది చెప్పమ్మా. యేసు ప్రభుని దేవునిగాను రక్షకునిగా ప్రభువుగా అంగీకరిస్తున్నావా?
అంగీకరిస్తున్నావా?
యేసు ప్రభు మన పాపాల కొరకు చనిపోయి నమ్ముతున్నావా? ఆయన సమాధి చేయబడి నమ్ముతున్నావా? అలాగే మూడో రోజు తిరిగి లేచి నమ్ముతున్నావా? ఆయన పరలోకానికి వెళ్ళి నమ్ముతున్నావా? ఆయన మరల పరిశుద్ధాత్మ పంపి నమ్ముతున్నావా? ఆయన మరల వస్తాడు నమ్ముతున్నావా? కనుక దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తావమ్మా? ప్రతి ఆదివారం ఆరాధనకు వచ్చి దేవుని యొక్క పరిచర్యలో పాలు పొందుతావా? ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు మాకు ఇచ్చిన అధికారం బట్టి తండ్రి అయిన యెహోవా మీకు స్తోత్రాలయ్యా. నీ బిడ్డ ప్రభు వారమ్మ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి స్తోత్రాలు. ఈ బిడ్డ మీరు ఆశీర్వదించి బలపరచండి. ఈ రోజు ప్రభు రక్తంలో కడగబడుతుండగా, అయ్యా, మీ నామంలో బాప్తిసం పొందుతుండగా, మీరు అంగీకరించమని ప్రతి పాపము విడిపించి పరిశుద్ధపరిచి, అయ్యా, నీ బిడ్డలు ప్రభు మీ రాకడ సిద్ధపరచమని తండ్రి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, పరలోకము నుండి తండ్రి పరిశుద్ధాత్మలో అగ్నిలో బాప్తిసం అనుగ్రహించమని తండ్రి మీరు అధికారం బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున బాప్తిసం ఇచ్చుతున్నాం. ప్రభు దీవించుగాక. ఆమేన్. ఆమేన్. ఆ కృపను బట్టి ఐదు మంది బిడ్డలు ప్రభు యొక్క నామములో మారుమనసు పొంది పాప క్షమాపణ కొరకైన బాప్తిసం తీసుకొని క్రీస్తులో మరలా కొత్తగా జన్మించారు. అలాగే ఇంకా ఎవరైనా ఇక్కడ ఉన్నటువంటి వారిలో ఇంకా నేను బాప్తిసం పొందలేదు, నాకు రక్షణ లేదు, ఇప్పుడే నాకు మారు మనసు వచ్చింది, బాప్తిసం పొందాలనుకున్నాను అంటే వారు ఎవరైనా కనుక ఉంటే ఇప్పుడైనా ముందుకు రండి. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ రోజు అంటున్నాడు, ఇదిగో నీళ్లు, మీకు బాప్తిసం ఇచ్చుటకు సేవకుడిగా సిద్ధంగా ఉన్నాను, ఇక ఆటంకం ఏమీ లేదని ఆనాడు ఫిలిప్పు ఆహ్వానించాడు. అలాగే ఈ సమయంలో ఎవరైనా మారు మనసు పొంది బాప్తిసం పొందేవారుంటే ముందుకు వస్తే వారు కూడా బాప్తిసం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. లేనట్లయితే కనుక ప్రార్థన చేసుకుని ముగించుకుందాం ఈ కార్యాన్ని. దేవుని హస్తాలకు అప్పగిద్దాం. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అందరు రెండు చేతులు పైకెత్తి ఒకసారి దేవునికి స్తోత్రాలు చెప్పండి.
హల్లెలూయా.